Hey guys, welcome back to my channel and welcome back to another vlog. So ఫైనల్గా అమ్మ మళ్ళీ ఇంటికి వెళ్ళే టైం వచ్చేసింది అనమాట. లైక్ 45 డేస్ అలా ఇక్కడ ఉంది. సో మెయిన్గా తన్ని ఇక్కడికి తీసుకొచ్చిన రీజన్స్ ఏంటి అంటే, ఒకటి తన్ని నాతో కొన్ని రోజులు ఉంచుకోవటానికి, రెండు తన I surgery చేయించడానికి, మూడోది తన బర్త్డే 50th birthday celebrate చేయటానికి. సో ఈ మూడు అయిపోయాయి. సో ఇప్పుడు ఫైనల్గా తను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే ముందు రోజుది అనమాట ఈ వ్లాగ్. సో ఫస్ట్ ఒకసారి మళ్ళీ చెకప్ చేయించేసుకుంటే బాగుంటుంది అని అనిపించి తీసుకెళ్ళాను అనమాట. అలానే ఇంటి దగ్గర అన్న వాళ్ళు పుల్లారెడ్డి స్వీట్స్, ఇక్కడ మళ్ళీ ఆ పాపులారిటీ పోయింది హైదరాబాద్లో, బట్ అక్కడ వాళ్ళకి ఇంకా అది ఒక ఇది ఉంది కాబట్టి తీసుకురమ్మంటే దానికోసం వెళ్ళి అటు నుంచి అటు ఇంటి పక్కనే డీమార్ట్ ఉంటే మళ్ళీ ఇంకా 1.5-2 మంత్స్ అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి తనకు కావాల్సిన గ్రాసరీస్ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చూస్తానులే అన్నట్టు ఇక్కడే తీసేసుకుంటే అయిపోద్ది కదా అని ఆ షాపింగ్ కూడా ఫినిష్ చేసామన్నమాట. సో బిఫోర్ the day మేము ఐ సర్జరీకి వెళ్ళాం, స్వీట్స్ అవి కావాల్సినవన్నీ కొనుక్కున్నాం. Then అమ్మ కావాల్సిన గ్రాసరీస్ అన్నీ తీసుకున్నాం అనమాట. తర్వాత అమ్మ ప్యాక్ చేస్తుంటే డుంబుగాడు బ్యాగ్ ఓపెన్ చేస్తే డుంబుగాడికి ఒక కైండ్ ఆఫ్ యాంగ్జైటీ వచ్చేస్తుంది అనమాట, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి అని. సో అలా బ్యాగ్ దగ్గరే అంటి పెట్టుకొని ఉంటాడు, అంటే వీడిని కూడా తీసుకెళ్తామని వాడికి తెలియదు కాబట్టి. సో అమ్మ తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకునే వరకు వాడు కూడా ఎక్కడికి వెళ్ళిపోతుంది అమ్మ, అమ్మ బట్టలు సర్దేస్తుంది, ఈసారి అక్క బట్టలు కాకుండా అమ్మ చీరలు సర్దుతుంది అంటే ఎక్కడికో పెద్ద ప్లానే ఉంది అన్నట్టు అక్కడే వెయిట్ చేస్తున్నాడు అనమాట. వీళ్ళు వెళ్ళారు కానీ అంటే వచ్చి ఉండింది 45 డేసే, కానీ నాకైతే చాలా లాంగ్గా ఉన్నట్టు అనిపించింది. వెళ్ళిపోయి వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఆ ఎంప్టీనెస్ బాగా కనిపిస్తుంది అనమాట. అంటే వీడు నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా నేను వచ్చే వరకు అక్కడ లిఫ్ట్ దగ్గరే ఎదురు చూస్తూ ఉండేవాడు. ప్లస్ ఇంట్లోకి రాగానే అమ్మ ప్రజెన్స్ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ ప్రజెన్స్ అవి ఏవి లేకుండా మళ్ళీ నేను ఒక్కదాన్ని ఎంప్టీగా ఉండేసరికి కొంచెం దిగులుగా ఉంటుందన్నమాట. బట్ ఎనీవేస్ మళ్ళీ 1.5-2 మంత్స్ తర్వాత మళ్ళీ వస్తుంది కాబట్టి, అంటే కొత్త కదా, ఫస్ట్ టైం తను హైదరాబాద్ రావటం, మేము ఇలాగ చేయటం కాబట్టి నాకు ఇంకొంచెం ఎక్కువ దిగులుగా ఉంది. బట్ ఎనీవేస్ ఒక 2 మంత్స్లో మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి all fine, we have to be okay కాబట్టి అలా మూవ్ ఆన్ అయ్యి. సో ఇది ఇంటికి వెళ్ళిన రోజు అనమాట. ఇంటికి వెళ్ళగానే అబ్బా ఎంత పిచ్చిగా ఉందంటే ఇల్లు, ఇంటి ముందున్న ప్లాంట్స్ అన్నీ ఎండిపోయి, ఇల్లు దగ్గరంతా ఆ ఎండ ఆకులు కింద పడిపోయి, దుమ్ము, మధ్యలో 2-3 సార్లు వర్షం పడింది కదా, సో ఆ దుమ్ము అంతా అలా పేరుకుపోయి ఆ మాయిశ్చర్ ఉండిపోద్ది కదా వర్షం పడినప్పుడు, దాంట్లో దుమ్ము కలిసి చేరిపోతే చూసారు కదా ఎంత అస్సలు బాగోలేదు. ఇల్లు ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసే, అంటే 45 డేస్ ఇంట్లో లేకపోతే ఒక ఇల్లు ఎలా ఉంటుందో మనం గెస్ చేయగలం కాబట్టి మేము లగేజ్ అంతా తీసుకురాకుండా ఫస్ట్ ఈ పుచ్చకాయ అవి కొంచెం కట్ చేసి ఇచ్చాడు కాబట్టి కార్లో వదిలేసి వచ్చే ఆప్షన్ లేదు. సో అట్లాంటి చిన్న చిన్నవి తీసుకొచ్చేసాం. బట్ లగేజ్ అయితే ఇంకా మూవ్ చేసుకోలేదన్నమాట. ముందు అంతా క్లీన్ చేసుకుని తర్వాత మూవ్ చేసుకుందాము అని. అప్పుడే కరెంటు బిల్ వచ్చింది. మా అమ్మ కంగారు, అసలు కరెంటు బిల్లు కొట్టడానికి వాడు ఎటు సైడ్ నుంచి వచ్చేసాడో, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా అడుగుతానంటుంది అనమాట. సో డుంబుగాడితో ట్రావెల్ కొంచెం కష్టమే అవుతుంది. సో డాక్టర్ మెడికేషన్ అంటే వాడు చాలా అగ్రెసివ్గా ఉంటాడు కదా థర్డ్ పర్సన్ ఉన్నప్పుడు. సో నా ఫ్రెండ్ వచ్చారు డ్రాప్ చేయడానికి. అలాంటప్పుడు అంటే డ్రైవింగ్ మధ్యలో ఉన్నప్పుడు వాడు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి ఎగిరితే ప్రాబ్లం అవుతుంది కదా అందరికీ. అందుకని డాక్టర్ మెడికేషన్తో ఏదో ట్యాబ్లెట్ ఇస్తే దాన్ని వేసి తీసుకొచ్చామన్నమాట. సో మధ్య మధ్యలో వాడికి నీళ్ళు, అంటే వాడు కొంచెం మెలకువలో లేకపోయినా కొంచెం నీళ్లు తాపిస్తూ ఉండండి, మధ్యలో ఆపి టాయిలెట్కి వెళ్ళనిస్తూ ఉండండి అని చెప్పారు. సో 2-3 దగ్గరలో అలా ఆపుకొని తీసుకొచ్చాము. ఇంటికి వచ్చేసరికి వాడు కొంచెం సెట్ అయిపోయాడు అనమాట. అంటే ఆ ట్యాబ్లెట్ ఒక 4 to 5 hours కొంచెం అలాగా పనిచేస్తుందట. వీటికి ఇంటికి వచ్చే వరకు కొంచెం బాగానే పనిచేసింది. ఇంటి నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చేటప్పుడు కూడా ఇదే ప్రొసీజర్ ఫాలో అయ్యాము, సేమ్ డాక్టర్ మెడికేషన్తో. అంటే వీడికి ఏదైనా అయినా తన దగ్గరే తీసుకుంటున్నాం అనమాట, because తను నా ఫ్రెండ్. సో ఇంటికి వచ్చిన తర్వాత అంతా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత దేవుడి గదిలో, అంటే ఆ రోజు శివరాత్రి రోజు మేము బయలుదేరింది, అప్పుడే పువ్వు చేసి బయలుదేరాం కాబట్టి ఆ దీపాలు అవన్నీ వెలుగుతుంటే అవన్నీ తీయటం ఎందుకు, వచ్చిన తర్వాత చూసుకోవచ్చులే అన్నట్టు వెళ్ళిపోయాం. బట్ అసలు ఎంత మెస్సీగా ఉందంటే, సో అదంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా కడిగేసిన తర్వాత నీళ్ళు పోసి then అప్పుడు లగేజ్ దింపుకుంటున్నాం. తినేమో మా కజిన్, తన పేరు అను, ప్రీవియస్ బ్లాగ్స్లో కూడా మీరు చూసే ఉంటారు. సో ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఇక్కడ టెర్రస్ గార్డెన్లో కొన్ని ప్లాంట్స్ పెట్టుంటాను కదా, వాటికి వేటికైతే కుండీల్లో వేసి మట్టి కిందకి వేళ్ళు వెళ్ళే స్పేస్ లేకుండా గ్రోత్ ఆగిపోతుంది అన్నట్టు అనిపించిందో ఆ మొక్కలను కూడా నేను 4-5 మొక్కల్ని ఇంటికి తీసుకెళ్ళిపోయాను అనమాట. సో ముందు రోజంతా ట్రావెల్ చేసి వచ్చాం కాబట్టి తర్వాత రోజు ఒకరోజు ఇంట్లో ఉండి నెక్స్ట్ డే బయలుదేరాం మేము. సో ఆ రోజు అమ్మ డుంబుగాడికి స్నానం చేయించింది. అంటే వాడికి బయట తిరిగే అలవాటు లేదు కదా, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు బయట తిరుగుతూ ఉంటే కొంచెం దుమ్ము అదంతా పడుతుంది కదా అన్న కాన్షియస్ అనమాట మా అమ్మకి. వాడికి స్నానం చేయించడంతో పాటు అమ్మని 2 వీక్స్ హెడ్ బాత్ చేయొద్దని చెప్పారు సర్జరీ తర్వాత. తను కూడా చేసేసింది. సో that ఏదన్నా అయితే మేము అక్కడే ఉన్నాం కాబట్టి టక్కున హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవచ్చు అన్న దాంతో ఆ రోజు తను చేయించేస్తే she all fine. And then వచ్చే ముందు అమ్మ తాటికాయలు తెప్పించింది బాబాయిల దగ్గర.
సో because మళ్ళీ 2 మంత్స్ తర్వాత మేము వెళ్ళేటప్పటికి, అమ్మని తీసుకొచ్చేటప్పటికి తాటికాయల సీజన్ అయిపోద్ది కాబట్టి, సో తాటికాయలు మంచిగా ఎంజాయ్ చేసి వచ్చేటప్పుడు డుంబుగాడు బాధ చూస్తే నాకు కూడా చాలా బాధగా అనిపించింది. అలానే ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఇంకా బాధగా అనిపించింది అనమాట. అలా అమ్మ ఎదురొచ్చి బాయ్ చెప్పింది. అది ఈ vlog. Thank you so much for watching and also don't forget to like, share and subscribe.